భారత మాజీ రాష్ట్రపతి, భారతరత్న, క్షిపణి పితామహుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఒక గొప్ప దార్శనికుడు, మార్గదర్శిని అని సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ మరియు కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం పేర్కొన్నారు. రామచంద్రపురం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కార్యాలయంలో అబ్దుల్ కలాం 94వ జయంతిని ఘనంగా నిర్వహించారు. తొలుత ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ స్వయం కృషి, స్వీయ ప్రతిభతో ఒక సామాన్యుడు అసామాన్యుడు కాగలడని కలాం నిరూపించారన్నారు. ఒక పేపర్ బాయ్ రామేశ్వరం నుంచి రాష్ట్రపతి భవన్ వరకు పోగలడని, శాస్త్రవేత్త కాగలడని ఆయన నిరూపించారు. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అనే కలాం సందేశం ప్రపంచవ్యాప్తంగా యువతకు తారక మంత్రంలా పనిచేస్తుందన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మనకి చాలా విలువైన రోజు. విలువైన రోజు అంటే భారతరత్న మాజీ రాష్ట్రపతి, మన క్షిపణిని ప్రవేశపెట్టిన వ్యక్తి అయినటువంటి అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా ఆయన్ని ఇవాళ స్మరించుకోవటం, మనం ఒక పేపర్ బాయ్ నుంచి భారత రాష్ట్రపతికి ఎదిగారంటే ఆయన గొప్పతనం కప్పుకూలిపోయాడు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆయన ఒకటే కోరాడు అంతకుముందు, నేను ఒకవేళ మరణిస్తే ఎవరికేం సెలవు వద్దు, అన్నీ మామూలుగా పాఠశాలలో అన్నీ కూడా పూర్తిగా తెలిసి మీరు ఆ ఉపాధ్యాయుల బోధనలు ఉంటేనే నేను జీవించున్నట్టు అని ఆయన చెప్పడం జరిగింది. కూడా మన భారత ప్రభుత్వం జరుపుకోవడం జరుగుతుంది. అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం అంటే ఆయన క్షిపణి తయారీలో కూడా ఆయన ముద్ర ఉంది. ఆయన యొక్క సామాన్యమైన జీవితం అంటే ఆయన రాష్ట్రపతిగా ఉంటూ కూడా ఏనాడు ఆయన రాష్ట్రపతి భోగాలు ఎప్పుడూ కూడా ఆయన అనుభవించలేదు. నేను సామాన్యంగానే ఉంటాను, సామాన్య ప్రజలతో ఉంటాను, ఎప్పుడు కూడా అధ్యాపకుడిగానే ఉంటానని ఆయన ఎదరవాళ్ళకి తన
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రామచంద్రపురంలో తెలుగుదేశం కార్యాలయంలో జరుగుతున్న ఈ 94వ పుట్టినరోజు డాక్టర్ అబ్దుల్ కలాం గారి యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు రామచంద్రపురం టీడీపీ ఆఫీసులో ఘనమైన పుట్టినరోజు కార్యక్రమాల్లో అబ్దుల్ కలాం గారికి జరుపుకున్నాం. వారు ఒకటే చెప్పేవారు విద్యార్థులకి, వారు కలలు కనండి, కలలు సాకారం చేసి. అలాంటి అబ్దుల్ కలాం గారి యొక్క పుట్టినరోజు కార్యక్రమం మరి కూటమి ప్రభుత్వం యొక్క ఆధారంలో మరి మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారి యొక్క మరి ఆఫీసులో, వాసన సుభాష్ గారి యొక్క ఆఫీసులో జరుగుతూ దానికి స్వచ్ఛంగా అధ్యక్షత వహించి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ అబ్దుల్ కలాం జీ, జై భారత్, జై హింద్.
పోయి
భారతదేశ 11వ రాష్ట్రపతి అభ్యర్థి, missile man of India Shri doctor Abdul Kalam గారి జయంతి శుభాకాంక్షలు.
తీసుకోమని తెలుసుంటే చెప్పాలి.
ఒక ఉపాధ్యాయునిగా నిరంతరం విద్యార్థుల కోసం శ్రమిస్తూ తన జీవితాన్ని తుది శ్వాస కూడా విద్యార్థుల ఆవరణలోనే గడిపిన మహోన్నత వ్యక్తి శ్రీ అబ్దుల్ కలాం గారు.
దేని మీద కంప్లైంట్ అండి?
అట్లా ఈ దేశం వెన్నెముక లాంటిది యువకులంటే. అటువంటి యువకులు తయారు చేయడంలో అందరికీ ఇన్స్పిరేషన్ ఎవరంటే శ్రీ అబ్దుల్ కలాం గారే. ఎంత ఎదిగినా ఒదిగుండాలనే మనస్తత్వంతో ఒక రాష్ట్రపతి పదవిలో ఉండి కూడా ఒక సామాన్యులే జీవించిన ఏకైక వ్యక్తి మన భారతదేశంలో శ్రీ అబ్దుల్ కలాం గారు.
నేను ఏం చేయాలంటే న్యాయం చేయమని చెప్పాను.
అటువంటి వారిని మనం స్మరించుకునే అవకాశం ఇచ్చిన మా నియోజకవర్గ శాసనసభ్యులు, గౌరవ కార్మిక శాఖ మంత్రి వర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై అబ్దుల్ కలాం.